बताओ बोलो, गाड़ी के पेपर बताना पड़ता, नहीं तो गाड़ी लेके चल जाती।
నెంబర్ లేదు సార్. ఏం పేరు? అబ్దుల్ రెహమాన్. ఏదేనా బైక్? गाड़ी का ये गाड़ी के कागज है, ये फिटनेस नहीं है ना? हो गया ना? नहीं है ना? हो गया। ये वही है अब्दुल कादर।
మీకు బండి లేదా?
ये तुम्हारे आधार कार्ड।
మీరు ఎవరికి కూడా అకౌంట్లో డబ్బులు వేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇప్పుడు యువత మీరు ఈ ఏరియాలో చూస్తున్నాం, రాత్రిపూట అనవసరంగా మీరు పిల్లలకు చెప్పండి, రాత్రిపూట తిరిగి హెల్మెట్ లేకుండా అనవసరంగా తిరిగి స్పీడ్ డ్రైవింగ్ చేయడం వల్ల రోడ్ల మీద పడి హెడ్ ఇంజరీ అయ్యి ఎంతో మంది చనిపోవడం జరుగుతుంది. దయచేసి రాత్రి 10 తర్వాత ఎవ్వరు కూడా మీ పిల్లలకు ఖచ్చితంగా చెప్పండి, చెడు అలవాట్లకు బానిస కావద్దు. గాంజా గిట్లా ఎవ్వరు తాగి ఇప్పుడు మీకు ఇళ్లలో ఇబ్బంది పెడుతూ మిమ్మల్ని థ్రెటన్ చేస్తున్నారు. పేరెంట్స్ కొంతమంది వచ్చి మా దగ్గర చెప్తున్నారు, సార్ మా బాబుని కౌన్సిలింగ్ చేయండి సార్, మా మాట వినట్లేదు, కారు కొనియమని, బైక్ కొనియమని, పైసలు ఇవ్వమని థ్రెటన్ చేస్తారు. అలాంటి ఎవరైనా ఉంటే మా దగ్గరకు వచ్చి చెప్పండి. ఇక్కడ నిజామాబాద్లో డిఐడిషన్ సెంటర్స్ ఒకటి ఉన్నాయి, దాని ద్వారా ట్రీట్మెంట్ చేస్తే కొంత మార్పు ఉంటుంది. ఎవరన్నా మీకు తల్లిదండ్రులకు పిల్లలు ఎవరన్నా ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఇబ్బంది పెడితే మా దృష్టికి తీసుకురండి, వాళ్ళకు మీకు కౌన్సిలింగ్ చేస్తాం. దయచేసి యువత మాత్రం ఎవ్వరు కూడా చెడు అలవాట్లకు బానిస కావద్దు. అర్థమవుతుందా? మీకు ఎలాంటి ఇబ్బందులున్నా మా దృష్టికి తీసుకురండి. ఇక్కడ ఎవరన్నా వచ్చి చెప్పండి, ఇంకా పోలీస్ గస్తీ ఏమన్నా పెంచాలన్నా, ఇక్కడ ఉన్న పోలీస్ పరంగా మీకు ఏమన్నా ఇంకా ఎలాంటి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మీతో వచ్చి ఇక్కడ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది తప్ప ఈ రోజు ఏదో మీ ఇళ్లలోకి వచ్చి బండ్లన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారని కాదు. ఇది స్వ ఉద్దేశంతో అంతా మన ఏరియా రక్షణ మంచిగా పబ్లిక్ సపోర్ట్తో పోలీస్ అందరి సహకారంతో మంచిగా ఉండాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరన్నా ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నారు. మీరు ఒక 5 స్టార్ రేటింగ్ ఇవ్వగానే మీకు 1000 రూపాయలు వచ్చినాయని చెప్తారు. మిమ్మల్ని టెంప్ట్ చేసి అట్లా మీకు ఇలా జీతాలు ఇస్తాం, మీకు నెలకి ఇన్ని పైసలు ఇస్తామని చెప్పేసి మిమ్మల్ని టెంప్టింగ్ చేసేసి మీ కాడున్న అకౌంట్ని హ్యాక్ చేసి మీకు వాట్సాప్లో మీ ఉన్న వాట్సాప్ ద్వారా మీరు ఓపెన్ చేసిన లింకుల ద్వారా కొన్ని పైసలు మీకు సైబర్ ఫ్రాడ్ అవుతున్నాయి అందరికీ తెలుసు. మరి ఇంకా కొంతమందికి ఏం చేస్తారంటే మీ అకౌంట్ ఓపెన్ అయ్యాక మీ ఫొటోస్తోని నూడి ఫోటోలు పెడతారు. అంటే మీకు డ్రెస్ లేకుండా మీకు ఎవరిదో ఫోటో పెట్టి కొన్ని హ్యాక్ చేసి ఫోటోలు పెట్టి మిమ్మల్ని థ్రెటన్ చేస్తారు. మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారు, మీరు ఖచ్చితంగా మా అకౌంట్లకు డబ్బులు పంపాలి.
థర్డ్ మనం లాస్ట్ 2 మంత్స్లో ఇది థర్డ్ ప్రోగ్రామ్. ఫస్ట్ కమలా నెహ్రూలో కాలనీలో చేసాం, తర్వాత పెర్కిట్ ఏరియా మన చేసినాం. ఈ థర్డ్ ఇక్కడ జిరాయత్ నగర్, బాల్కొండలో చేసినాం, మోర్తాలో చేసినాం, తర్వాత భీమ్గల్లో చేసినాం, నందిపేటలో చేసినాం. ఇది కంటిన్యూగా ఉంటుంది. మేము రెగ్యులర్గా ఇది ఎందుకంటే మనకు పోలీస్కి ఐడెంటిఫికేషన్ కానీ లేకపోతే ప్రజలతోని సరైన సంబంధాలు ఏర్పరచుకోవాలంటే ఇప్పుడు చాలామంది మనం ఇక్కడ కలుసుకున్నాం, అసెంబ్లీ అయినాం. మనం ఇప్పుడు బిజీ షెడ్యూల్లో పక్క వాళ్ళతో మాట్లాడే అంత అది కూడా లేకుండా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా అయిపోయాయి. మనం ఎంతసేపు ఫోన్లో గడిపినంత టైం మన స్నేహితులతో, ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ గడపలేని పరిస్థితికి మనం వచ్చినాం. దయచేసి మీరు వేరే ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. ఇదొకటి కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది మీకు మాతో ఒక రిలేషన్ ఏర్పరచుకొని మన కమ్యూనిటీని, మన ఏరియాని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎప్పుడైతే ప్రశాంతంగా పీస్ అండ్ ఆర్డర్ ఉంటుందో, లా అండ్ ఆర్డర్ ఉంటుందో, ఆ ఏరియాలో మంచి శాంతి భద్రతలు ఉంటాయో అక్కడ మన ప్రజలు సుఖశాంతులతో ఉంటారు. ఒక ఫ్యామిలీలో డిస్టర్బ్ అయితే ఆ ఫ్యామిలీ మొత్తం, ఆ పిల్లలు అట్లనే ఉంటారు, ఆ కుటుంబం కూడా బాగుపడదు. మరి ఒక ఏరియాలో ఎప్పుడు అల్లర్లు అయ్యి గొడవలు అయ్యి అది ఉంటే మనకు ఆ చెడ్డ పేరు వస్తుంది. అటువంటిది కాకుండా ఉండాలంటే ముందు జాగ్రత్త చర్యగా మనం ఎవరన్నా ఒకరిద్దరు ఐడెంటిఫై ఉంటే అట్లాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి మనం ఇది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మన ఆర్మూర్లో మనం చూస్తున్నాం రెండు ప్రాబ్లమ్స్ అయితే సివియర్గా ఉన్నాయి. ఒకటి మట్కా, రెండోది మత్తు పదార్థాలు. మత్తు పదార్థాలు అంటే గాంజా ఎక్కువ ఉన్నది. దీనిలో హెరాయిన్, హ్యాషిష్, ఎంఎండి, హెచ్ఎండి చాలా రకాలు ఉంటాయి మత్తు పదార్థాలు. అవన్నీ మనకు అందుబాటులో లేవు. అందరికీ అందుబాటులో ఉండేది గాంజా. లేదనే చెప్పడానికి అస్సలే లేదు. మన ఏరియాలో కూడా ఉన్నది. చాలామంది మాకు దొరుకుతున్నారు, కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఇట్లాంటిది దయచేసి ఎవరు కూడా దాన్ని మనం ప్రోత్సహించద్దు. అట్లాంటివి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళను మొక్క, చిన్న మొక్క ఉన్నప్పుడే దాన్ని తీసేయాలి, కలుపు మొక్క లాగా తీసేయాలి. అది కలుపు మొక్కనే. గంజాయి మనం ఇంతమంది ఫ్యామిలీస్లో ఇద్దరు ఉంటే వాడికి ఆ మైండ్ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. వాడు చేసే పని ఏం చేస్తున్నాడు అనేది అర్థం కాదు. మత్తు పదార్థాలు సేవించినప్పుడు ఇది దాని మీద ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బంది పెడతాడు. డబ్బులు ఇవ్వకపోతే ఫాదర్ అని చూడడు, అన్న అని చూడడు, చెల్లె అని చూడడు. ఎందుకంటే వాడికి ఆ స్పృహలో ఉండడు. దాని ఆ జ్ఞానాన్ని కోల్పోయి, దానికి ఆలోచన శక్తిని కోల్పోయి వాడు చేసే పని ఏందో అర్థం కాకుండా మనం ఈ మధ్యలో చూస్తున్నాము, ఆ తల్లిని చంపిన కేసులు, తండ్రిని చంపిన కేసులు చాలా వస్తున్నాయి, రోజు పేపర్లలో వస్తున్నాయి. ఎందుకైతున్నాయంటే యువత ఇవన్నిటికీ బానిసలై వాళ్ళు చేసే పని మీద ఏం చేస్తున్నారో అర్థం కాక వాళ్ళు తల్లిని కానీ తండ్రిని కానీ చెల్లెని అన్ని రకాల నేరాలు జరుగుతున్నాయి. మనం అరికట్టాలంటే మన ఏరియాలో మనం దాన్ని మీ అందరూ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అయ్యో ఇస్తే ఏమవుతుందంటే వాడు ఇచ్చి వాడే పోతుంది కదా అనుకుంటే అది రేపు మనం మన వాళ్ళు ఎవరైనా రోడ్డు మీద పోతే వాళ్ళ మీద కూడా ఏదైనా అఘాయిత్యం చేయవచ్చు. అది సొసైటీ అందరికీ డ్యామేజ్ చేస్తుంది. దయచేసి అందరిగా గుర్తించాలి. ప్రపంచంలో ఎవరైతే మత్తు పదార్థాలకు ఇది డ్రగ్స్ మీద ఉన్నదో ఆ కంట్రీస్ అన్నీ వాళ్ళు మొత్తం సర్వనాశనం అవుతారు. ఈక్వెడార్ కానీ కొలంబియా కానీ అక్కడ ఎవరు పోరు, అసలు ఇన్వెస్ట్మెంటే చేయరు. మీరు కొన్ని కంట్రీస్ గూగుల్లో కొట్టి చూడండి, వాటి పరిస్థితి ఎట్లా ఉంటుందో చూడండి. దయచేసి మనం మన తెలంగాణ గవర్నమెంట్ ప్రత్యేకంగా ఒక డిపార్ట్మెంటే పెట్టింది, PS NAB, anti narcotic bureau పెట్టి లాస్ట్ మంత్ మొత్తం మనం ప్రోగ్రామ్స్ చేసినాం. ఒక 1 మంత్ వారోత్సవాలు అట్లాంటి అన్ని కార్యక్రమాలు చేసి ర్యాలీస్ తీసి దీని మీద మత్తు పదార్థాలను తీసుకోవద్దు, తీసుకుంటే ఎట్లా ఉంటుంది, అనారోగ్యం పాలవుతారు, వారి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ ఉంటుంది, దానివల్ల కుటుంబం నాశనం అవుతుంది, ఇదని చాలా అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నాం. మీరందరూ కూడా పార్టిసిపేట్ కావాలి. మీ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రావాలి. ఎవరైనా చిన్న చిన్న చేస్తుంటే ఆ రోడ్ పక్కకు ముందు చిన్నగా స్టార్ట్ చేస్తాడు, మెయిన్గా ఫ్రెండ్స్తోని చెడిపోతారు. పక్కవాడు అరే టేస్ట్ చేయి చూడు ఏముంటుందిరా, ఈ మత్తులోకి వెళ్ళిపోతే ఎట్లా ఉంటుందో చూడు అని చెప్పి వాడు ఎంకరేజ్ చేస్తాడు. ఒక్కరితో ఇంకొకడు, ఇంకొకరితో ఇంకొకడు, నలుగురు ఐదుగురు దమ్ అవుతారు. దాంతో మొత్తం ఆ ఏరియా అంతా డిస్టర్బెన్స్ అవుతుంది. దయచేసి ఇది చాలా సీరియస్గా తీసుకోవాలి. ప్రతి ఒక్కరం తీసుకొని దాన్ని అరికట్టడానికి మనందరం కృషి చేయాలి. మనం అనుకుంటాం ఇది ఎవరితోని ఈ కేసులు అది ఇది అట్లాంటిది అనుకోకండి. సమాజానికి ఇబ్బంది, మనందరికీ ఇబ్బంది కాబట్టి మనం అందరం కలిసి వాడిని మార్చే పద్ధతిగా ఆలోచిస్తాం. ఫస్ట్ వాళ్ళని మార్చే పద్ధతిగా ఆలోచించి ఆ మార్పిచ్చే కార్యక్రమానికి డిఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. నిజామాబాద్లో కూడా ఓపెన్ చేసారు. ఆ డిఅడిక్షన్ సెంటర్లో వేస్తే ఒక నెల రోజులు అది దూరం చేస్తే కొద్దిగా కొద్దిగా వాడి మార్పు వస్తుంది. మనం అది చేయాలి. ఇకపోతే మట్కా కూడా ఇప్పుడు అందరికీ ఆన్లైన్లో వస్తుంది. మనం రోజు పడుతూనే ఉన్నాం.
మళ్ళీ ఆడుతున్నారు. సంపాదించేది 300-400, 500 రూపాయలలో 300 200 మట్కా మీద పెడితే కుటుంబం ఎట్లా గడుస్తుంది? అందరూ పేద మట్కాల పేదవాళ్ళే ఎక్కువ నష్టపోతున్నారు. ఈ వర్షం వస్తుంది, ఈ వర్షం అనేది శుభసూచకం దేనికైనా. మనం ఈ ప్రోగ్రామ్కి వర్షం వస్తుంది కాబట్టి ఇది ఒక మంచి గుడ్ సైన్ అంటారు. ఈ గుడ్ సైన్ అంటే మన కమ్యూనిటీ రేపటి నుంచి గంజాయి కానీ, మత్తు పదార్థాలు కానీ, సైబర్ క్రైమ్ కానీ ఇట్లాంటి నేరాలకు పాల్గొకుండా మనం చేసిన కార్యక్రమం విజయవంతం అవుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. మరొకసారి మనం ఈరోజు మనం ఆర్మూరు పట్టణంలో జిరాయత్ నగర్ ఏరియాలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా మనం దాదాపుగా ఒక 100 మంది పోలీసులతో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం చేయడం జరిగినది. ఇందులో భాగంగా మనం కట్టడి ముట్టడి అని చెప్పి ఒక 8 టీమ్స్ ఫామ్ అయ్యి మొత్తము అనుమానితులు, రౌడీ షీటర్స్, మరి సస్పెక్ట్స్, మరి కొంతమంది ఈ వాహనాలు సరైన ధృవీకరణ పత్రాలు లేనటువంటి వాహనాలను సీజ్ చేయడం జరిగినది. మరియు కొంతమంది అనుమానితులను విచారించడం జరిగినది. ఇందులో 8 మంది ఎస్ఐలు, 3 సిఐలు మరియు ఒక 2 క్యూఆర్టీ పార్టీస్ పార్టిసిపేట్ చేయడం జరిగినది. ఇది కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా మేమే ప్రజల వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళ సాధక బాధకాలతో పాటు వాళ్ళ యొక్క గ్రీవాన్సెస్ కూడా నోట్ చేసుకొని మేము హయ్యర్ అథారిటీస్కు మేము చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్గా ఈ జిరాయత్ నగర్ ప్రాంతంలో మనకు కొంత సమాచారం ఉన్నది. ఈ మట్కా అటువంటి దాని మీద చాలామంది బాధితులు ఉన్నారని చెప్పి తెలుసుకున్నారు. తర్వాత ఈ ఫారిన్ కంట్రీస్కి పంపిస్తా అని చెప్పి ఏజెంట్ బారిన మోసాలకు గురైనటువంటి వ్యక్తులు కూడా ఎక్కువ ఉన్నారు. అటువంటి ఫిర్యాదులను కూడా నమోదు చేసి వాళ్ళకు కాన్ఫిడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సైబర్ నేరాలు మరియు మత్తు పదార్థాలు, ఈ డ్రైవింగ్, డ్రంక్ అండ్ డ్రైవింగ్ వీటి వలన కలిగే దుష్పరిణామాలను వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇందులో మనకు పార్టిసిపేట్ అయ్యి చాలా కోఆపరేట్ చేసింది. ఈ కార్యక్రమాలు కంటిన్యూస్గా మనకు ఆర్మూర్ పట్టణంలో ఇంకా ముందు కూడా చేస్తామని చెప్పి తెలియజేయాలి.
ఈ సెర్చ్లో ఎన్ని వాహనాలు తనిఖీ చేశారు?
మొత్తం 72 వాహనాలను మనం ఇప్పుడు 5 ఆటోలు, ఒక కారు సీజ్ చేయడం జరిగింది. వాటి ధృవీకరణ పత్రాలు వెరిఫై చేసి సరైన పత్రాలు ఉన్నట్టయితే అవి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏవైతే పత్రాలు అంటే ధృవీకరణ పత్రాలు డాక్యుమెంట్స్ ప్రాపర్గా లేనటువంటి వాటిని సీజ్ చేయడం. Thank you.
గంజాయి లాంటిది ఏమన్నా దొరికిందా సార్?
ఇప్పుడైతే ఏం రాలేదు.